అలాంటి మహనీయుని మనందరూ కూడా స్ఫూర్తిగా తీసుకుంటూ, అతన్ని స్మరిస్తూ, అతని అడుగుజాడల్లో నడుస్తూ మరి భారతదేశం అభినందనలు తెలుపుతూ
జై జై నంద, జై జై నంద.
వివేకానంద గారి ఆశయాలు
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
మన భారతదేశంలో కూడా ప్రపంచ దేశాల్లోనే మన భారతదేశ విశిష్టత, మన హిందూ ధర్మం యొక్క ప్రత్యేకతను చాటి చెప్పిన మహనీయుడు స్వామి వివేకానంద. భారతీయులంటే అనాగరికులు, ఆకులు అలములు తింటూ నివసిస్తారు, వాళ్ళకు నాగరికత తెలియదు అని ప్రపంచ దేశాలలో బలమైన అభిప్రాయాలు ఉండే గతంలో. ఆ అభిప్రాయాలు తప్పు. భారతదేశంలో చాలా పురాతన సాంస్కృతిక వారసత్వం ఉన్న దేశము, మరి గొప్ప వారసత్వం ఉన్న దేశము. మరి మానవుడు ఎలా జీవించాలి, ఎలాంటి పద్ధతులు అవలంబించాలని చాటి చెప్పిన మతం హిందూ మతం. ఆ మతం ప్రపంచ వాళ్ళందరికీ కూడా ఆచరణీయమైనదని చాటి చెప్పిన మహనీయుడు శ్రీ స్వామి వివేకానంద. వివేకానంద చికాగోలో ప్రసంగించకంటే ముందు మన దేశ ప్రతిష్ట తక్కువగా ఉండే. ఎప్పుడైతే స్వామి వివేకానంద చికాగోలో తన ప్రసంగం ద్వారా మన హిందూ సంస్కృతి సాంప్రదాయాలను చాటి చెప్పాడో, ప్రపంచమంతా కూడా ఈరోజు మన భారతదేశం పట్ల, హిందూ సాంప్రదాయ సంస్కృతి పట్ల ఆకర్షితులై ఈరోజు మన ప్రత్యేకతను మనం చాటుకున్నాం. అలాంటి మహనీయుడు మన దేశవాసులందరికీ కూడా స్ఫూర్తిదాయకుడు. ఒక హిందూ మతం గురించి చెప్పాలా ఆయన, యువకులు ఎలా ఉండాలా, మానవుడు ఎలా జీవించాలా, అసలు మనం చేయవలసిన కర్తవ్యాలు ఏంటిది అనేది చాటి చెప్పాడు. అందుకే భారత ప్రభుత్వం కూడా అతని జయంతి జన్మదినాన్ని మరి యువజన జయంతిగా, యువకులకు ఆదర్శప్రాయుడు కనుక మరి ఆయన జన్మదినాన్ని యువజన జయంతిగా ప్రకటించి కార్యక్రమాలు నిర్వహిస్తుంది. నా ఉద్దేశంలో కరీంనగర్లో ఒక బ్రహ్మాండమైన వివేకానంద స్టాచ్యూని నిర్మించాలనే సంకల్పం మాకుంది. మరి గతంలో కూడా మేము ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేశాం. ఇది కోర్టులో కేసులో నడుస్తుంది. ఇక్కడ స్థానికంగా ప్రసాద్ వీళ్ళంతా ప్రయత్నం చేస్తున్నారు, అయినా ఇది తెగుతలేదు. భవిష్యత్తులోనైనా ఇక్కడ కరీంనగర్లో ఒక పెద్ద స్వామి వివేకానంద స్టాచ్యూను, ఒక వివేకానంద యొక్క బోధనలను ప్రపంచ మానవాళికి తెలిపే విధంగా ఏదైతే రామకృష్ణ మఠం వాళ్ళు చేస్తున్నారో అదే స్ఫూర్తితో ప్రభుత్వాలు కానీ, యువజన సంఘాలు కానీ, సామాజిక సంస్థలు కానీ వివేకానందని యొక్క బోధనలు ప్రపంచ వాళ్ళకి వ్యాప్తంగా మరి వాళ్ళు చేరాలనే సంకల్పంతో మేము ఉన్నాం. నా సంకల్పం కూడా తప్పకుండా కరీంనగర్లో ఒక బ్రహ్మాండమైన వివేకానంద స్టాచ్యూ నిర్మాణం చేయాలనే ఉద్దేశంతో ఉన్నాము. ప్రభుత్వం సహకరించినా సహకరించకున్నా ఈ సందర్భంగా మేము ముందుకు పోనున్నాం.
త్వరలో కరీంనగర్లో ఒక బ్రహ్మాండమైన వివేకానందుని స్టాచ్యూ అయితే రాబోతుంది అని చెప్తున్నారు. మరియు ఈరోజు వివేకానందుని జన్మదిన ఉత్సవాలు ఘనంగా జరిపించారు. చూస్తూనే ఉండండి.